Suryapet జిల్లా సూర్యాపేట మండలం రత్నాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రావుల రమణ వీరయ్య గారు మనతో పాటు ఉన్నారు. వారు సర్పంచ్గా నామినేషన్ వేసినారు వాళ్ళ సతీమణి గారు. మరి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి ఈ గ్రామాన్ని ఏ విధంగా ఆదర్శ గ్రామం వైపు తీసుకెళ్తారో వాళ్ళ మాటలని అడిగి తెలుసుకుందాం. ఒకవేళ అవకాశం వస్తే గ్రామ ప్రజలు కల్పిస్తే మీరు ఇప్పటి వరకు మిగతా అభ్యర్థుల కంటే ఇంకా భిన్నంగా ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారు ఒకవేళ అవకాశం వస్తే మీకు?
రత్నపురం గ్రామ ప్రజలందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా అభినందనలు. రత్నపురం గ్రామంలో మురికి కాలువలు చాలా ప్రాబ్లంలో ఉన్నవి. మురికి కాలువలు అన్నీ క్లియర్ క్లియర్ చేసి అన్నీ ఇక్కడి నుంచి మురికి కాలువలు తీసుకుపోయి మంచి చెర్ల లోపలికి వేయాలి, లోపలంగా వేసి మురికి కాలువలు వేయాలని ఫస్ట్ నాది అది కోరిక ఉంది. ఆ తర్వాత అదే రత్నపురం ఊరికి గ్రామ పంచాయతీ ఆఫీస్ లేదు. గ్రామ పంచాయతీ ఆఫీస్ ఒకటి బిల్డింగు మంచి కట్టించి అదొకటి చేయాలని ఉంది. రెండోది యూత్ పిల్లగాళ్ళు బాగా అటు ఇటు ఇబ్బంది అవుతారు బాగా. యూత్ యూత్ పిల్లగాళ్ళ కోసానికి ఏదన్నా మంచి ఛాయిస్ వస్తే కంపెనీలను ఎక్కడన్నా ఒకైనా జాబ్లు గీబులు ఏర్పాటు చేయాలి. కొంచెం అంత యూత్ని కూడా మంచి చదువుకునే అవకాశాలు చేసేటట్టు చేయాలని ఆలోచన ఉన్నా. రత్నపురం గ్రామ ప్రజలందరూ కూడా ఇంకా ఎలాంటి ఏదైనా అభివృద్ధి అయినా చేద్దానికి రెడీగా ఉన్నా. నాకు కూడా ఎలాంటి సంపాదించుకోవాలని ఆలోచనలు ఏం లేను, నేను దీనికైనా రెడీ.
సార్, ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నట్లు అంతర్గత రోడ్లు కావచ్చు, మోరీలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, పారిశుద్ధ్యం, దాంతోపాటు వృద్ధులకు, మహిళల మహిళలకు కూడా ఉపాధి అవకాశాల విషయంలో కావచ్చు, వారికి ఏదైనా మెరుగైన వైద్యం విషయంలో కావచ్చు, మీకు అవకాశం వస్తే ఎలా సౌకర్యాలు కల్పించే అవకాశం ఉందంటారు?
ఇంకా మహిళలకు అయినా మహిళలకు ఎలాంటి సరే పనులు జరిగినా మన ఉపాధి హామీ పథకం కూడా మంచిగా ఎక్కువ ఎక్కువ రోజులు పెట్టేటట్టు తీసుకొని చర్యలు తీసుకొని చేపించే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా హాస్పిటల్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నా, హాస్పిటల్లో ప్రాబ్లం ఉన్నా పైనుంచి మాట్లాడైనా ఏదైనా హాస్పిటల్లో కూడా మంచి మంచి ట్రీట్మెంట్ చేపిద్దానికి కూడా నేను సహకరిస్తాను. నాకు సాయమైన విధంగా కూడా సహకరించేటట్టు కూడా ఉంటా. హాస్పిటల్ ప్రాబ్లం అయితే ఎవరికైనా అలాంటివి ఉంటుంది.
ఇక్కడ మూసి పరివాహక ప్రాంతం పక్కనే మీ గ్రామాన్ని ఆనుకున్నది. ఇక్కడ ప్రజలు బాగా కూడా దుర్గంధంతో వా వాసన వస్తుంది అంటున్నారు, దాన్ని సుందరీకరణ చేయాలంటున్నారు. మీరు ఒక నాయకుడిగా రేపు అవకాశం వస్తే దాన్ని సుందరీకరణ చే పర్యట సుందరీకరణతో పాటు పర్యాటక కేంద్రం కావచ్చు, దానిని ఆ స్మెల్ అంటే సుందరీకరణ పర్యాటకరణ అయితే మాత్రం ఇక్కడ ప్రజలకు కూడా మంచిగా వాతావరణ పరిస్థితులు మెరుగవుతాయని అంటున్నారు. మరి ఆ అవకాశాల వైపు మీరేమన్నా మీ ప్రయత్నం, మీ కృషి ఉందంటారా?
అది కంపల్సరీ, అది అవసరము. ఎందుకంటే బాగా స్మెల్ వస్తుంటుంది ఊళ్ళే. ఇంకొకటి ఏంటంటే కట్ట కిందంగా అక్కడ మన మా పొలంలో పోదానికి కూడా రోడ్లు లేదు. అదొకటి సీసీ రోడ్డు కింద నుంచి అక్కడ దాకా నేను వేయాలనే ఆలోచన బాగా ఉన్నా. ఇంకోటి ఏంటంటే పర్యాటక శాఖ, మన పర్యాటక శాఖకు మన పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయనతోని మాట్లాడి కూడా ఇక్కడ పర్యాటక శాఖ చేసేటట్టు మంచిగా అభివృద్ధి చేసేటట్టు సుందరీకరణ చేయాలి. మాట కూడా ఇచ్చిండు. ఒకసారి మాట్లాడినప్పుడు కూడా మాట ఇచ్చిండు. ఆ డ్యామ్ వరకు కూడా మంచిగా చెట్లు పెట్టించేసి అన్ని సుందరీకరణ చేసి ఇక్కడ కూడా ఊరు బయటలో కూడా మంచిగా నీట్గా చేసేటట్టు కూడా ప్లాన్ ఇస్తా ప్లాన్ చేస్తా.
ఇక్కడ ఈ గ్రామ ప్రజలు కావచ్చు, అవతల గ్రామ ప్రజలు కావచ్చు, రాకపోకల విషయంలో డ్యామ్ పురాతనం అయిపోయింది. అక్కడికి ఇక్కడ రాకపోకలు ఇబ్బంది జరుగుతుంది. దానికి అంటే డ్యామ్ దిగువ భాగంలో ఏమైనా బ్రిడ్జి ఏర్పాటు చేసే అవకాశాలు గతంలో పాలకులు హామీ ఇచ్చిరట, అదే నెరవేరలేదంటున్నారు. మీరు ఈ రత్నపురం గ్రామ వాసిగా నువ్వు మీరు ఏం అంటే ప్రభుత్వాల నుంచి ఎలాంటి అది బ్రిడ్జి ఏర్పాటు కోసం మీ కృషి ఉండబోతుందంటారా?
తప్పనిసరిగా మీరు చెప్పిన దాన్ని కూడా అది చాలా అవసరమైన విషయం ఇది. ఎందుకనగా మొన్న కూడా చేపపిల్ల పోసే కార్యక్రమంలో నేను కూడా మూసీకి ఇటు వరకు వైస్ చైర్మన్ చేసిన నేను కార్యక్రమంలో కూడా వేముల వీరేష్తో మాట్లాడినాం. మాట్లాడితే కూడా మన డైరెక్ట్ మాట్లాడిండు, కిందంగా బ్రిడ్జి కంపల్సరీ వేయాలి రెండు గ్రామాల ప్రజలకు అని కూడా కంపల్సరీ కూడా నేను మొన్న అడిగినా, అడిగితే కంపల్సరీ చేద్దామని కూడా చెప్పిండు. అది మినిస్టర్ దగ్గర కూడా చేసి ఈ ఇక్కడి నుంచి రహదారికి కంపల్సరీ బ్రిడ్జి చేయాలని కూడా నేను చేస్తా. అది నా చేతనైనంత వరకు కంపల్సరీ చేస్తా, చేయకుండా అయితే ఏముండదు.
ఇక్కడ బెల్ట్ షాపులు నియంత్రించాలంటున్నారు. యువతి యువకులు ఆ యువకులు బాగా మత్తు పానీయాలకు అలవాటు పడిపోయి జీవితాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. మహిళలు కూడా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. బెల్ట్ షాపుల నియంత్రణ చేయాలంటున్నారు. నియంత్రణ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుంది అంటారా గ్రామ స్థాయిలో?
ఇంకా బెల్ట్ షాపులు అనేది గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలి. చేసి బెల్ట్ షాపులు లేకుండా చేస్తే కొంచెం గ్రామం కూడా మంచిగా ఉంటుంది. సరే మేము వచ్చినా కూడా అంత విచ్చలవిడిగా చేయకుండా కూడా చాలా దానికి అవసరమైనట్టు చేద్దామని కూడా ఆలోచనలో ఉన్నా నేను. వచ్చినాక అందరు కూర్చోబెట్టి కూడా గ్రామ ప్రజలు అందరు కూర్చోబెట్టి కూడా మాట్లాడి దాన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లయితే మన ఊరు అభివృద్ధి అవుతుంది, ఈ చిన్న పిల్లలు యూత్ పిల్లలు కూడా ఏం మందు కింద తాగకుండా కూడా ఏర్పాటు చేసుకోవాలి, బాగా చదువు మీద ఆలోచన చేయాలి, జాబుల కోసానికైనా ఆలోచన చేయాలి. ఇంకోటి మన మూసీ ప్రాజెక్టు కూడా చేపలు పట్టడానికి మంచి ఛాయిస్లు ఉన్నాయి. అలాంటి ఆలోచనలు కూడా చేపలు పట్టి మంచిగా సంపాదించుకునే ఛాయిస్ ఉంది కాబట్టి అందరూ కూడా మంచిగా పికప్ అయ్యేటట్టు కూడా చూస్తాను.
సార్, ప్రస్తుత రాజకీయాలన్నీ కూడా డబ్బుమయ రాజకీయాలు అయిపోయినాయి. ఓటర్లను ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. వీటి నుంచి బయటపడాలి ప్రజలు. మరి ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకుంటే మీ ప్రచార శైలి కూడా ఏ విధంగా ఉంటుందంటారు? మీ ప్రణాళిక ఏమైనా ఉందా గ్రామ ప్రజలకు?
గ్రామ ప్రజలకు ఉన్నది ఏమిటంటే ఇప్పుడు పది సంవత్సరాల నుంచి కూడా మా ఊరికి గ్రామ పంచాయతీ తీసుకొచ్చిన కాంచి కూడా ఏ పనులు కాలే. ఆ మురికాలు అలానే ఉన్నాయి, కరెంటు స్తంభాలు ఇంకా ఏ షెడ్ ఉన్నాయి, సీసీ రోడ్లు కూడా చాలా ఇంకా అక్కడక్కడ కొంచెం ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు డీలర్ షాపు మెయిన్గా అతల ఊరికి పోయి డీలర్ షాప్ తీసుకురావాల్సి వస్తుంది. మా మా పెద్ద మనుషులు, ముసలోళ్ళు, లేడీస్ పోయి బాగా దూరం పోయి ఎత్తుకురావాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా రేషన్ షాప్ కంపల్సరీ తీసుకురావాలి, తీసుకొస్తా. అది మాత్రం నా పట్టు ఫస్ట్ పట్టుదల, తీసుకొచ్చి చేసిస్తా. ఇంకోటి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మా ముసలి వాళ్ళందరూ పింఛన్లకు పోవాలంటే రామచంద్ర పోయి పోయి తీసుకురావాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇప్పించేటైనా ఏర్పాటు చేస్తే, ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టి ఇప్పించే ఏర్పాటు చేస్తే కంపల్సరీగా, అది నాకు చేతనైన చేస్తా కంపల్సరీ. సరే, మా రత్నపురం ప్రజలందరూ నన్ను గెలిపిస్తే, ఛాయిస్ ఇస్తే కంపల్సరీగా చేద్దామని కూడా నేను ఆలోచనలో ఉన్నా.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? రేపు అంటే జరిగే ఓటింగ్ విషయంలో కావచ్చు, మీకే ఓటు ఎందుకు వేయాలని ప్రజలలో భావన కలిగితే మీరు ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
అది కూడా ఎందుకంటే నేను సరే ఇటువరకు కూడా నేను ఒక మూసి ప్రాజెక్టు మీద చేసి ఉన్నా కాబట్టి, ఇంకోటి మా పిల్లలు కూడా ఇద్దరు కూడా యూఎస్ఏలో ఉన్నారు. నాకు సంపాదించుకోవాలని ఆలోచన కూడా లేదు. నేను కూడా కొంచెం హార్ట్లో ప్రాబ్లం ఉంది నాది. ఒకసారి గ్రామ పంచాయతీ మంచిగా చేసి జ మన మన ఊరిని కొంచెం డెవలప్ చేసి డెవలప్ చేసి సరే మంచి పేరు తెచ్చుకోవాలని నాకు ఆశ ఉంది. ఆశ కోసానికి మీ అందరినీ కూడా నేను ఓట్లు అడుగుతున్నా. ఇంకొకటి ఏంటంటే శ్రీరాముల వారి గుడి కూడా కట్టాలన్న ఆలోచనలో బాగున్నా నేను. కంపల్సరీ కూడా టెంపుల్ కూడా టెంపుల్ కూడా ఏర్పాటు చేస్తా కంపల్సరీ. ఇది నేను నిర్మాణం నాది గ్రామ పంచాయతీ ఒకవేళ ఎన్నిక అయితే కంపల్సరీ అది కూడా స్టార్ట్ చేస్తా. అందరూ కూడా నాకు మనస్ఫూర్తిగా ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు అనుకునే అన్ని పనులు కంపల్సరీ చేస్తా. దేన్ని కూడా వెనకా వెనకాడను. సరే, నాకు కూడా మంత్రుల దగ్గర కూడా అక్కడిక్కడ మాట్లాడే అంత ఛాయిస్ ఉంది. కంపల్సరీ పోయి అన్ని అభివృద్ధి పనులు తీసుకొచ్చి చేస్తా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.